అనేకులు ఈ కీర్తనలు రాశారు. దాంట్లో ప్రధానంగా ఎక్కువగా రాసిన వ్యక్తి దావీదు అని మనం మాట్లాడుతూ ఉన్నాం. దావీదు ఎవరయ్యా అంటే రాజు అయి ఉన్నాడు. ఎవరండి? ఇశ్రాయేలు పన్నెండు గోత్రములు కలిసి ఉన్నప్పుడు ఆ ఇశ్రాయేలు గోత్రములకు పన్నెండు గోత్రాలకు రెండవ రాజుగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి చక్కని విషయాలను తెలియపరుస్తూ మనల్ని ఇప్పటి వరకు ఆరాధనలో మనం ఎలాగుండాలో, ఎలాగూ మనము ఆరాధించాలో మనకు నేర్పుతూ వచ్చాడు. దాంట్లో భాగంగా మరొక కీర్తనను మనము ఈరోజు జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇరవై నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి నుండి ఆరు వచనాలను మనం పరిశీలన చేస్తూ ఉన్నట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా గొప్ప విషయాలను మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యముగా ఒక కుటుంబ వ్యవస్థను కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. మొదటిగా చూడండి, మొదటి చరణములో మనం పరిశీలన చేస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నట్లయితే కీర్తనకారుడు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఏంటి ఆ విషయం అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఏం చేయాలంట? మనము ఆయన త్రోవల యందు మనం ఏం చేయాలా? నడవాల. అదే అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఈరోజు యెహోవా యందు భయము భక్తి లేని వారు చాలా మంది ఉన్నారు. భయము ఉండి భక్తి లేని వారు, భక్తి ఉండి భయం లేని వారు మనకు కనపడతారు. ఈ లోకములో భయము లేకుండానే ఈ లోకానుసారమైన జీవితంలో తన విచ్చలవిడి జీవితాన్ని కొనసాగించే వారు అనేకులు ఉన్నారు. మనము దేవుని యందు మనము భయము కలిగి మనం ఏం చేయాలంటే ఆయన త్రోవల యందు నడవాల. హల్లెలూయా. ఈరోజు మనము దేవుని సన్నిధిలోనికి నడుస్తున్నాం, కానీ భయం లేకుండా బ్రతికేవారు చాలా మంది ఉన్నారు. దేవుని సన్నిధి అంటే భయం లేకుండా మనం ఉంటూ ఉన్నాం కదండి. చాలా మంది జీవితాల్లో పరిశీలన చేస్తే ప్రార్థన చేస్తారు, వాక్యాన్ని వింటారు, వాక్యాన్ని చదువుతారు, వాక్యానుసారంగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇదిగో దేవునికి భయము లే భయపడని వారు అనేకులు ఉన్నారు.
అర్థమైందా? ఆదివారం వింటారు, బయటికి వెళ్ళి వాళ్ళ ఇష్టానుసారంగా జీవించేవారు చాలా మంది ఉన్నారు. వాక్యాన్ని వాక్యాన్ని చదివి వాక్యం ఏం చెబుతుందో గ్రహిస్తారు, కానీ బయటికి వెళ్ళి యథాతథంగా తమ జీవితంలో పాపంలో గడిపేవారు చాలా మంది ఉన్నారు. నీవు భయం లేని వాడిగా వాక్యాన్ని అనుసరించిన ఉపయోగమేమీ లేదు. నాకెంతో తెలుసండి వాక్యం, నేనెంతో చెప్పగలనండి వాక్యం, కాబట్టే ఇదిగో ఈరోజు నేను సంఘములో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను అని ఒకవేళ దేవుని యందు భయం లేని వారిగా ఉన్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మనము సమస్తాన్ని జరిగించి దేవుని యందు భయం లేకుండా ఉన్నట్లయితే, దేవుడంటే భయం లేకుండా పాపపు కార్యాలు చేస్తున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో ఎంత మాత్రం విలువ రానే రాదు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? యెహోవా యందు భయము ఏమంటున్నాడంటే ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. యెహోవా యందు భయము మనకేమిస్తుంది తెలుసా? ఒక ఉన్నతమైన స్థాయిని, ఉన్నతమైన దీవెనని ఇస్తుంది. కాబట్టి ఈ దినాన ఒక విషయాన్ని మనం పరిశీలన చేయాలి. యెహోవా యందు భయము భక్తి కలిగి మనం ఆయన త్రోవల యందు నడిస్తే అప్పుడు మనం ధన్యులుగా పిలువబడతాం. అప్పుడు ఆ భక్తికి, ఆ భయానికి మనము లోబడితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ భక్తి కలిగి ఆ భయం కలిగి మనం జీవించగలిగితే అప్పుడు దేవుడు మన యందు సంతోషిస్తాడు. అప్పుడే మనం చేస్తున్న భక్తికి ఒక ఉన్నతమైన విలువ వస్తుంది. అదేమన్నారంటే నీవు ధన్యుడవు. దేవునికి స్తోత్రం. ఎవరంట? ధన్యుడవు. ఈరోజు ధన్యులము కావడానికి మనం చేయవలసిన పని ఏంటయ్యా అంటే, ఇదిగో దేవుని వాక్యాన్ని ఇదిగో జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దేవుడంటే భయము కలిగి మనం బ్రతకాల, దేవుడంటే ఇదిగో విధేయత కలిగి బ్రతకాల, దేవుడంటే భక్తి కలిగి మనం బ్రతకాల. అప్పుడే మన జీవితానికి ఒక ఉన్నతమైన ఇదిగో ఆయన చిత్తము నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి చరణములో ఏమన్నాడంటే, యెహోవా యందు ఇదిగో భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడవాల. మందిరానికి రావడం అంటే అడ్డుగోలుగా రావడం కాదు. ఆయన మందిరానికి రావాలంటే ఏదో బ్యాగ్ పట్టుకోను లేకపోతే బైబిల్ పట్టుకొని వచ్చేస్తే సరిపోదు. లేదు నేను క్రైస్తవుడిని అని తెలియపరచడానికి ఏదో బైబిల్ పట్టుకొని ఊపుకుంటూ వచ్చేసి మనం భయం లేని వారిగా, అశ్రద్ధ కలిగిన వారిగా ఉంటే దానివల్ల ఉపయోగం ఏమి కూడా లేదు. దాని గురించే మాట్లాడుతున్నాడు కీర్తనకారుడు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? దేవుని యందు భయము భక్తి మన జీవితంలో నిలబడాల. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలు కొనసాగింప చేయాలని ఇక్కడ మాట్లాడుతున్నారు. నడుచు వారందరూ ధన్యులు. ఎక్కడ నడుచువారు? దేవుని యందు భయము భక్తి కలిగి నడుచువారు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు కీర్తనకారుడు. చూడండి, రెండవ చరణములో మరొక విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. చూడండి, వీటినన్నిటిని మనం ఒకసారి లింక్ చేసుకోవాలా. ఏంటిది అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలిగి మన జీవితాన్ని కొనసాగించాల. కొనసాగిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, ఆయన ఇచ్చే దీవెనలు తెలియపరుస్తూ ఉన్నాడు. దానివల్ల కలిగే నష్టం ఏమి లేదు. కానీ దేనివల్ల? భయము కలిగి భక్తి కలిగి బ్రతకడం వల్ల నష్టం ఏమి ఉండదు. మన యొక్క జీవితాల్లో కష్టమేమీ ఉండదు. కానీ ఇదిగో ఆయన ఇచ్చే దీవెనలు ఎన్నో ఉన్నాయని తెలియపరుస్తున్నాడు. రెండో చరణంలో మాట్లాడుతున్నాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అప్పుడు అనుభవిస్తావు. అర్థమైందా? ఎప్పుడంట? పైదానికి లింక్ చేసుకోవాలా. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటే నిశ్చయముగా మన చేతుల కష్టార్జితాన్ని మనమే అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. అర్థమైందా నా మాట? మన యొక్క కష్టార్జితాన్ని మనం తినలేకపోతున్నాం. లోకములో పరిశీలన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో కష్టపడతారు, రాత్రి పగలు కష్టపడి ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా ధనాన్ని సంపాదిస్తారు, కానీ వారు అనుభవించట్లేదు. అర్థమైందా నా మాట? వారు తృప్తిగా భుజ భుజించలేకపోతున్నారు, వారి కష్టార్జితాన్ని వారు అనుభవించలేకపోతున్నారు. ఆఖరికి ఏమైపోతుందంటే వారి కష్టార్జితము ఇలాగంటారేంటో తెలుసా? ఎంత చేసినా ఏమీ మిగలట్లేదండి. ఎంత కష్టపడ్డా ఆ కష్టమంతా ఎటు వెళ్ళిపోతుందో, ఆ కష్టమంతా ఏమైపోతుందో అర్థం కావడం లేదండి. ఒకవైపు నుండి వస్తుంది, మరొక వైపు నుండి ఎలా వెళ్ళిపోతుందో మాకు అర్థం కావట్లేదు. వారానికి చూస్తే ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కూడా చూస్తూ ఉన్నాం. కానీ వెనక తిరిగి చూస్తే ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు. మా కష్టమంతా ఏమైపోతుందో మాకు అర్థం కావట్లేదు అని విలపిస్తున్న వారు అనేకులుంటూ ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? నీవు దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి జీవించగలిగితే నీ కష్టార్జితాన్ని దేవుడు నీవే అనుభవించేలాగా చేస్తాడు.
నీ కష్టార్జితం పరులు పాలవుతుందేమో. చూడండి, ఒక ఉదాహరణ తెలియపరుస్తాను. ఒకవేళ ఏదైనా పనికి వెళ్ళి వెయ్యి రూపాయలు సంపాదిస్తే ఆ వెయ్యి రూపాయలు ఇదిగో ఇదిగో రాత్రి పగలు కష్టపడి వెయ్యి రూపాయలు సంపాదించిన వ్యక్తి దానిని ఎక్కడో పారబోసేస్తున్నాడు, ఎక్కడో వ్యర్థంగా ఖర్చు పెట్టేస్తున్నాడు. దాని తన సంపాదన వెనక్కి తిరిగి చూస్తే ఏమీ మిగలట్లేదు. ఆఖరికి ఏమైపోతుందంటే పరులు పాలవుతుంది. ఎవరు పాలవుతుందండి? పరులు పాలవుతుంది. త్రాగుబోతులైతే ఇదిగో లోకానుసారమైన త్రాగుడుకు తగలేస్తున్నారు. ఉదయం నుండి ఇదిగో సాయంకాలం వరకు కష్టపడి సాయంత్రం వచ్చిన దాన్ని ఇదిగో ఉచితంగానే ఇచ్చేస్తున్నారు. ఒక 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 పాడు చేసేదానికి ఇచ్చేస్తున్నారు, ఒక ఒక విలువలేని దానికి ఇచ్చేస్తున్నారు, మన ఆరోగ్యాన్ని పాడు చేసేదానికి ఇస్తున్నారు, అనారోగ్యాన్ని సంపాదించుకోవడానికి డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు, కష్టార్జితాన్ని దారబోస్తున్నారు. దానివల్ల శరీరం పాడవుతుంది. అర్థమైందా? శరీరం పాడవుతుంది, ఇదిగో కుటుంబము పాడైపోతుంది. ఏమీ లేని వారి స్థితిలో కుటుంబం ఉంటుంది, దిక్కులేని వారిగా పిల్లలు ఉంటూ ఉన్నారు, బీదవారిగా దారిద్రులుగా తయారవుతున్నారు. కారణం ఏంటంటే ఇదిగో మన కష్టార్జితం మనం అనుభవించకుండా ఎవరు అనుభవిస్తున్నారో తెలుసా? ఎవరు అనుభవిస్తున్నారో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇదిగో సులువుగా సులువుగా చిక్కులు పెట్టే సాతాను మనల్ని ఏం చేస్తుంది తెలుసా? పరులు పాలు చేస్తుంది. కాబట్టి గ్రహించట్లేదు. ఇక్కడ అంటూ ఉన్నాడు, ఒకటి నీ క నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించదవు, రెండోదిగా నీకు మేలు కలుగుతుంది అన్నాడు. మేలు కలుగుతుంది. రెండో చరణంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుని యందు భయము కలిగి ఉండాలా? ఒకవేళ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. తండ్రికి భయపడిన కుమారుడు మంచి ప్రయోజకుడు అవుతాడంట. విద్యార్థి ఒకవేళ టీచర్కి, ఉపాధ్యాయునికి భయపడితే చక్కని చక్కని మార్కులు సంపాదించే ఉన్నతమైన ర్యాంకర్గా మార్చబడతాడు. ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసి దేవునికి భయపడితే తన యొక్క జీవితంలో ఉన్నతమైన స్థితిని సంపాదించుకుంటాడు. ఇంకొక మాట చెప్పాలంటే అతడు ధన్యుడు ధన్యుడిగా చేయబడతాడు. ఈరోజు దేవుని యందు మనము భయము భక్తి ఉందా?
ఎందుకో తెలుసా? మనలో భక్తి ఉందేమో కానీ భయము కనపడట్లేదండి. కారణం ఏంటో తెలుసా? మన ఇష్టానుసారమైన జీవితంలో జీవిస్తున్నాం. ఇంటికి వెళ్ళినప్పుడు ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతున్నాం ఇంటికి వెళ్ళినప్పుడు. కానీ మందిరములో మాత్రం క్రమశిక్షణ, ఇదిగో మన నోటిని కంట్రోల్ చేసుకుంటున్నాం, ఇదిగో మన నోటిని ఇదిగో అదుపు చేసుకుంటున్నాం. కానీ ఇంటికి వెళ్ళినప్పుడు, మన గృహానికి వెళ్ళినప్పుడు, సమాజంలో తిరుగుతూ ఉన్నప్పుడు మన నోటికి అద్దు అదుపు లేకుండా మన యొక్క నోటిని పాడు చేసుకుంటూ ఉన్నాం. ఇదిగో మన అలవాట్లను బయట పెట్టుకుంటూ ఉన్నాం. ఇదిగో మన అలవాట్లను ఇదిగో మందిరంలో కంట్రోల్ చేసుకుంటున్నాం, కానీ బయట మాత్రం ఆ అలవాట్లకు పడిపోతూ ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే దేవుడు అంటే భయం లేకపోవడమే. మందిరములోనే ఉంటాడనే భ్రమతో ఉన్నారేమో, మందిరములోనే చూస్తాడేమో అనే భ్రమలో బ్రతుకుతున్నారేమో, మందిరములో మాత్రమే నన్ను గమనిస్తాడనే ఉద్దేశము కలిగి బ్రతుకుతున్నావేమో. అయితే ఇక్కడ ఒక మాట అంటే, ఏ అన్ని చోట్ల ఆయన ఉన్నవాడు. నువ్వు ఎక్కడున్నా భయము కలిగి దేవుడు నన్ను చూస్తున్నాడనే ఒక ఆలోచన కలిగి నువ్వు జీవిస్తే ఖచ్చితంగా నువ్వు ఒక మంచి ప్రయోజకుడిగా, మంచి ఉన్నతమైన ఎదుగు విశ్వాసిగా, ఉన్నతమైన దేవుని బిడగా జీవించగలవు. అందుకని అన్నాడు ఇక్కడ ఏమంటే నీవు ధన్యుడువు. చూడండి, ఇంకా ముందుకు మనం వెళ్తూ ఉన్నట్లయితే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఎలాగుంటారంటే నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె. లేక ఇంకొక మాట అన్నాడు, నీ యొక్క భార్య ద్రాక్షావల్లి వలె ఉండును. ఎలాంటి ద్రాక్షావల్లి? ఫలించుడి ద్రాక్షావల్లి అన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమైందన్నమాట. ఫలించే ద్రాక్షావల్లి వలె భార్య నీ లోగిట ఉంటది. అంటే నీ నీ ఇంటిలో ఎలాగుంటదంట నీ భార్య ఇదిగో ఫలించేదిగా ఉంటది. నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఎప్పుడంటే నీవు దేవుని యందు భయభక్తులు కనపరిస్తే. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? నీవు చూపించే భయము భక్తిని బట్టి నీ బిడ్డలు కూడా ఆ భయాన్ని భక్తిని అలవాటు చేసుకుంటారు. నువ్వు చూపించే భక్తిని భయాన్ని బట్టి ఇదిగో నీ భార్య కూడా భయాన్ని భక్తిని నేర్చుకుంటుంది. అందుకనే వారు ఫలించేలాగుంటారు. పిల్లలేమో ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఒలీవ మొక్క ఎన్నడూ కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా చనిపోయేది కాదండి. ఎలాంటి పరిస్థితి వచ్చినా తట్టుకునేదండి.
చూడండి, మనందరికీ తెలుసు ఒలివ మొక్క సంగతి. నోవహు కాలములో ప్రియమైన దేవుని బిడ్డారా, అన్ని మొక్కలు చనిపోయాయి. జల ప్రళయం వచ్చింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు కురిసిన ఆ కుండపోత వర్షానికి ప్రపంచమంతా నాశనం అయిపోయింది. కానీ ఆ నాశనం అయిపోయిన తర్వాత ఆ నీరు ఇంకిపోతున్నప్పుడు ఏ మొక్క కూడా చిగురించి ఉండలేదంట. ఏది చిగురించిందో తెలుసా? ఒలివ మొక్క. కాకిని పంపితే అది అట్లే వెళ్ళిపోయింది. కానీ పావురాన్ని పంపించేసరికి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా ఆ యొక్క పావురం, ఆ గువ్వ ఏం చేసిందంటే ప్రియమైన ఆ పావురం ఒక ఒలివ ఆకు చిగురుని తుంచుకొని తీసుకొని వచ్చింది. దేవునికి స్తోత్రం. ఇంత జలప్రలయం వచ్చినప్పుడు కూడా ఆ యొక్క మొక్క చనిపోలేదు. చూడండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా మన బిడ్డలు ఏం చేస్తారంట? వర్ధిల్లుతారు. వర్ధిల్లడానికి గుర్తు, ఎదగడానికి గుర్తు, ఎలాంటి పరిస్థితులైనా తట్టుకోవడానికి గుర్తు. కష్టాలు వచ్చినా పడిపోరు, నష్టం వచ్చినా పడిపోరు నీ యొక్క బిడ్డలు. అలాంటి పరిస్థితులు నీ బిడ్డల జీవితాలు కలుగుతాయి. ఎప్పుడు తెలుసా? నువ్వు యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడే. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు కింద నాలుగో వచనాన్ని పరిశీలన చేస్తున్నట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలాగ ఆశీర్వదించ ఆశీర్వదించబడతారంట? ఈరోజు మనం ఇక్కడ తెలియపరిచిన మాటను బట్టి ఎలాగ ఆశీర్వదించబడతానంటే, ఇదిగో ఒలివ మొక్క వలె, ఫలించేటి ద్రాక్ష వల్లి వలె, ఇదిగో మేలుకరంగాను వారు దీవించబడతారు అని రాస్తూ ఉన్నాడు.